60 ఏళ్ల వయసులో కూడా మాది లేటు వయసులో ఘాటు ప్రేమ అన్నట్లు పెళ్లి చేసుకున్న naresh pavitra lokesh త్వరలోనే విడిపోతున్నారని, పవిత్ర మరో స్టార్ హీరో మోజులో పడి నరేష్ ని వదిలేయబోతుందని కొన్ని రోజులుగా ఒక న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇక తాజాగా పవిత్ర కూడా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తనకు నరేష్ కంటే మరో స్టార్ హీరో అంటే ఎక్కువ ఇష్టం, అతనే నా క్రష్ అని చెప్పడంతో ఇప్పుడు అందరూ నిజంగానే నరేష్ పవిత్రలు విడిపోతున్నారనే విషయం నిజమని నమ్ముతున్నారు. అయితే పవిత్ర నిజంగానే నరేష్కి విడాకులు ఇవ్వబోతుందా? పవిత్ర ఇష్టపడుతున్న స్టార్ హీరో ఎవరు? త్వరలోనే అతన్ని పెళ్లి చేసుకోబోతుందా? అదే నిజమైతే ఇప్పుడు నరేష్ పరిస్థితి ఏంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. డిజిటల్ మీడియా, మెయిన్ మీడియా అని తేడా లేకుండా ఎక్కడ చూసినా వీరిద్దరి గురించి వార్తలు వినిపించేవి. ఇలాంటి క్రమంలో తాజాగా pavitra lokesh ఓ ఇంటర్వ్యూలో పాల్గొని తనకు నరేష్ కంటే ముందే మరో స్టార్ హీరో అంటే ఇష్టమని, అతనే నా క్రష్, లవ్ అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసింది. ప్రస్తుతం అమ్మ చేసిన ఈ కామెంట్స్ హాట్ టాపిక్ గా మారుతున్నాయి. ఇంతకీ నరేష్ కంటే pavitra lokesh కు అంతగా నచ్చిన హీరో మరెవరో కాదు, నాగార్జున. చిన్నప్పటి నుంచి pavitra lokesh నాగార్జునని ఎంతగానో ఇష్టపడేదట. తన ఫస్ట్ క్రష్ నాగార్జున అని చెప్పుకొచ్చిన pavitra lokesh naresh ప్రేమించే కంటే ముందే నాగార్జునను చూస్తే నాకు ఎలాంటి ఫీలింగ్ కలిగేవో ప్రకాష్ రాజ్ని చూసినా కూడా అలాంటి ఫీలింగ్స్ కలిగేవంటూ వివరించింది. ప్రకాష్ రాజ్ కూడా తనకు చాలా ఇష్టం అంటూ pavitra lokesh బోల్డ్ కామెంట్స్ చేసింది. ఇక pavitra lokesh మాటలు ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ గా మారడంతో పవిత్ర నిజంగా పెద్ద కిలాడి, నరేష్ ని పక్కన పెట్టి నా ఫస్ట్ క్రష్ నాగార్జున అంటూ ఓపెన్ గా ఇలాంటి కామెంట్స్ చేయడమేంటి? హీరో కాబట్టి అందరికీ క్రష్ ఉంది, కానీ ప్రకాష్ రాజ్ పై కూడా నాకు అలాంటి ఫీలింగ్స్ ఉండేవని చెప్పడంలో అర్థమేంటి అంటూ మండిపడుతున్నారు. అంతేకాదు, నువ్వు నరేష్ ని కూడా మధ్యలోనే వదిలేస్తావు, అలాంటి దానివే నువ్వంటూ నెగిటివ్ కామెంట్లు చేస్తున్నారు. pavitra lokesh విషయానికి వస్తే pavitra lokesh కర్ణాటకలోని మైసూర్లో పుట్టారు. తండ్రి పేరు లోకేష్, ఆయన మైసూర్ లోకేష్ అని కూడా పిలుస్తారు. ఈయన శాండిల్వుడ్లో ప్రముఖ నటుడు. దాదాపు 40కి పైగా సినిమాలో ఆర్టిస్ట్గా చేశారు. రైటర్గా కూడా చేశారు. పవిత్ర తల్లి టీచర్. పవిత్రకు ఒక తమ్ముడున్నాడు, పేరు ఆది లోకేష్. ఆయన కూడా నటుడే. కన్నడలో ప్రముఖ నటుడిగా ఉండడంతో మైసూర్ లోకేష్కు మూవీ ఇండస్ట్రీకి చెందిన చాలా మంది ప్రముఖులతో సత్సంబంధాలుండేవి. దివంగత దిగ్గజ నటుడు అంబరీష్ ఈ కుటుంబానికి ఫ్యామిలీ ఫ్రెండ్గా ఉండేవారు. మైసూర్ చుట్టుపక్కల ప్రాంతాల్లో సినిమా షూటింగ్లు ఏవైనా ఉంటే వీరి ఇంటికే వచ్చేవారు, అక్కడే ఉండేవారు. తండ్రి సినిమాలకు సంబంధించిన వారైనా పవిత్రకు సినిమాలపై ఆసక్తి ఉండేది, కానీ నటించాలనే ఇంట్రెస్ట్ మాత్రం లేదు. ఇంట్లో సినిమాలకు సంబంధించి డిస్కషన్లు జరుగుతున్నా పెద్దగా పట్టించుకునేవారే కాదు. ఐఏఎస్ అవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నారు పవిత్ర. చదువులో కూడా ముందుగా ఉండేవారు. ఇంగ్లీష్ పై పట్టు సాధించారు. అయితే ఆ తర్వాత జరిగిన ఒక విషాద ఘటన pavitra lokesh లైఫ్ ని మలుపు తిప్పింది. అప్పట్లో శాండిల్వుడ్ లో ఆర్టిస్టులకు చాలా తక్కువ రెమ్యునరేషన్ ఉండేది. మైసూర్ లోకేష్ నటుడిగా అవకాశాలు పెరిగాకే సాధారణ జీవితం గడపడం మొదలుపెట్టారు. అప్పుడప్పుడే ఆర్థికంగా స్థిరపడుతున్న టైంలో 1994 అక్టోబర్ 14న మైసూర్ లోకేష్ ఆకస్మికంగా చనిపోయారు. దీంతో కుటుంబంలోని పరిస్థితులు తారుమారయ్యాయి. ఆ కుటుంబం ఆర్థికంగా కూడా ఇబ్బందులు పడింది. పవిత్ర తల్లి టీచర్ అయినప్పటికీ అప్పట్లో వేతనాలు చాలా తక్కువగా ఉండేవి. తండ్రి చనిపోవడంతో తల్లిపైనే కుటుంబం భారమంతా పడింది. అప్పటికి 10వ తరగతి చదువుతున్నారు pavitra lokesh. తల్లి పడుతున్న శ్రమను చూసి తల్లికి అండగా ఉండాలని భావించారు పవిత్ర. ఇక దీంతో సివిల్ సాధించే లక్ష్యాన్ని పక్కన పెట్టారు. ఉద్యోగం లేదా యాక్టింగ్ చేయాలని, కుటుంబాన్ని ఆర్థికంగా గట్టెక్కించాలంటే ఆ రెండే మార్గాలని భావించారు pavitra lokesh. అయితే మైసూర్ లోకేష్ చనిపోయాక ఆ కుటుంబంతో సన్నిహితంగా ఉండే అంబారీష్ అప్పుడప్పుడు వీరింటికి వచ్చి పలకరించేవారు. ఓ సందర్భంలో తాను కుటుంబానికి అండగా ఉండాలనుకుంటున్నానని, నటించే అవకాశం వస్తే చేస్తానని అంబారీష్ని pavitra lokesh అడగడంతో ఆయన సరేనని చెప్పారు. అలా తొలిసారిగా మిస్టర్ అభిషేక్లో నటించారు. ఆ తర్వాత బంగారత కాల్చాలో నటించారు. రెండు సినిమాల్లో నటించిన తర్వాత కొన్ని పరిస్థితులు ఇబ్బందికరంగా అనిపించాయి. తన తండ్రి బతికి ఉన్న సమయంలో దిగ్గజ నటులు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు చాలాసార్లు ఇంటికి వచ్చి ఎంతో ఆప్యాయంగా మాట్లాడేవారు. మైసూర్ లోకేష్ ఆకస్మిక మరణం తర్వాత తాను కుటుంబానికి అండగా ఉండేందుకు నటించాలని నిర్ణయించుకున్నానని తెలిసి కూడా ఎవరు కనీసం మాట సాయం కూడా చేయలేదని చాలా బాధగా అనిపించిందని ఓ ఇంటర్వ్యూలో తెలిపారు pavitra lokesh. ఇక జీవనముఖి సీరియల్లో విడో పాత్ర పోషించారు. ఆ సీరియల్ సూపర్ హిట్ అయింది. వైపు సినిమాలలో చేస్తూనే సీరియల్స్లో నటించారు. గెలతి, నీతి చక్ర ధరిత్రి, పునర్జన్మ, ఈశ్వరి సీరియల్లో నటించారు పవిత్ర. ఆ సీరియల్లో నటిస్తుండగానే రాడ్ అండ్ టీవీ సారథ్యంలో వచ్చిన తెలుగు సీరియల్స్లో నటించారు. వాస్తవానికి రాడ్ అండ్ టీవీ నిర్మాణంలో వస్తున్న ఓ కన్నడ సీరియల్ అర్ధాంతరంగా ఆగిపోవడంతో ఆ డేట్స్ని, ఆ కంటెంట్ని తెలుగు వారికి ఇచ్చారు. ఆ క్రమంలోనే తెలుగు సీరియల్లో తొలిసారిగా ప్రేక్షకుల ముందు వచ్చిన pavitra lokesh ఆ తర్వాత దొంగోడు సినిమాలో ఛాన్స్ దక్కించుకున్నారు. ఆలయం, ఫిట్టింగ్ మాస్టర్లో నటించాక ప్రస్థానం సినిమా వచ్చింది. ఈ సినిమాలో విలక్షణ పాత్ర పోషించారు pavitra lokesh. ఆ తర్వాత బావా, ఆరెంజ్, శక్తి, గౌరవం, రేసుగుర్రం, రఫ్, కరెంటు తీగ, లక్ష్మీ రావే మా ఇంటికి, పటాస్, మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, Temper, Tungabhadra, son of Satyamurthy, Bengal tiger, Panduga చేసుకోతో పాటు దాదాపుగా 50 సినిమాలు నటించారు పవిత్ర. ఆ తర్వాత సర్కార్ వారి పాట, సుందరానికి సినిమాలో నటించారు. కన్నడలో వచ్చిన స్వాతి ముత్తు పాత్రతో పాటు అమ్మా రాజీనామా కన్నడ సినిమాలో పెద్ద కోడలి పాత్రలో విలక్షణంగా నటించి మెప్పించారు. తమిళంలో గౌరవం, అయోగ్య, కాపిరినసింగం వీట్ల విశేషంలో నటించారు. 2005, 2006లో నాయి నేరాలు సినిమాకి గాను కర్ణాటక స్టేట్ ఫిలిం అవార్డుకు ఎంపిక కాగా 2015లో మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు సినిమాకు గాను Filmfare South India international movie అవార్డులకు nominate అయ్యారు పవిత్ర. ఇక కన్నడలో దాదాపుగా 100కు పైగా సినిమాలను నటించగా వీటిలో 20 వరకు హీరోయిన్ పాత్రలున్నాయి. చాలా వరకు హీరో తల్లిగా, వదినగా నటించిన పాత్రలే ఎక్కువ. ఇక pavitra lokesh మొదటి వివాహం విషయానికి వస్తే లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్ అని చెప్పవచ్చు. భర్త పేరు సుచేంద్ర ప్రసాద్. ఈయన రైటర్, డైరెక్టర్. ఓ సీరియల్లో నటిస్తున్న టైంలో ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది.
2012లో వీరికి కుమారుడు పుట్టాడు. 2012లో కుమారుడు పుట్టిన తర్వాత కొన్ని యాడ్స్లో నటించే సమయంలో పిల్లాడిని చూసుకుంటూనే నటించేవారు. కారవన్లో పిల్లాడిని ఉంచి షూట్లో పాల్గొనేవారు. షూట్ అయ్యాక మళ్ళీ పిల్లవాడి వద్దకు వెళ్లి బాగోగులు చూసుకునేవారట. 2017లో రెండో కుమారుడికి జన్మనిచ్చారు pavitra lokesh. ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ షూటింగ్లో పాల్గొనేవారు పవిత్ర. ఇక మరికొన్ని విషయాలకు వస్తే గతంలో ఇచ్చిన కొన్ని కొన్ని ఇంటర్వ్యూలలో కొన్ని వ్యాఖ్యలు చేశారు pavitra lokesh. హీరోయిన్ పాత్రలు తనకు దక్కకపోవడానికి పలు అంశాలను కారణాలుగా తెలిపారు. తన హైట్ ఒక కారణంగా భావిస్తున్నానని, అంతకంటే ఎక్కువగా గ్లామర్ పాత్రలో ఎక్కువగా నటించేందుకు సిద్ధంగా లేరని చెప్పారు. పరోక్షంగా కమిట్మెంట్ అంశాన్ని ప్రస్తావించారు. హీరోయిన్గా చేసేందుకు ప్రయత్నిస్తే కొన్ని చోట్ల కమిట్మెంట్ల కోసం వెంపర్లాడే పరిస్థితి ఉండడం కూడా ఒక కారణమని తెలిపారు. పెళ్లైన కొత్తలో pavitra lokesh నటించిన సినిమాలను ఆమె భర్త చూసేవారే కాదు. సుచీంద్ర పక్కన ఇంకో హీరోయిన్ చూస్తే కొంచెం ఇబ్బంది అనిపించినా నటనే కాబట్టి యాక్సెప్ట్ చేయాలని ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. కన్నడలో అంబరీష్ ఫ్యామిలీతో ఇప్పటికీ అనుబంధం ఉంది. అంబరీష్ సతీమణి సుమలతతో ప్రత్యేక అనుబంధం ఉంది. ఇక రజనీకాంత్ని ఓసారి తలపాగా తీయండి అని చెప్పిన ఘటన కూడా కన్నడ ఇండస్ట్రీలో సంచలనమైంది. గుప్తగామి సీరియల్ షూటింగ్ జరుగుతున్న సమయంలో హీరో అశోక్తో పాటు ఒక ఆయన సెట్కు వచ్చారు. తలపాగా చుట్టుకొని దూరంగా నిలబడి ఉన్నారు. అశోక్ అప్పుడు పవిత్రను పిలిచి మా ఫ్రెండ్ శ్రేయాభిలాషి అని ఒక ఆయనను పరిచయం చేశారు. తీక్షణంగా చూస్తే ఆయన రజనీకాంత్గా అనిపించారు. మీరు రజనీకాంత్ గారు కదా సార్ అని అడిగారు. అవును అన్నారు. మీరు తలపాగా తీసేస్తే బాగుంటుంది సార్, చూస్తామని చెప్పారు. ఇప్పుడు షూటింగ్ ఉంది కదా, రేపు తలపాగా తీసేసి వస్తాలే అని చెప్పారు. మరుసటి రోజు ఆయన ఎలా వస్తారో అని ఎదురు చూశారు. కానీ అందరికీ బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చారు. అంత షాక్ తిన్నామని చెప్పారు. తన చిన్నతనంలో నాగార్జున నటించిన గీతాంజలి సినిమాను చూశానని, తన లైఫ్లో ఇటువంటి పర్సన్ రావాలని అప్పుడే అనుకున్నానని, అదే ఫస్ట్ క్రష్ అని చెప్పారు పవిత్ర. ఆ తర్వాత ప్రకాష్ రాజ్ అంటే అభిమానిస్తానని, ఆయనతో చాలా సినిమాలో నటించానని తెలిపారు. ప్రకాష్ రాజ్ గారి దగ్గర కూర్చుంటే ఏం మాట్లాడతానన్న భయంతో దూరంగా వెళ్ళి కూర్చుంటానని ఆయనే పిలుస్తారని తెలిపారు. pavitra lokesh రెమ్యునరేషన్ విషయంలో పక్కాగా ఉంటారని, తాను పడిన ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని చాలా జాగ్రత్తగా ఉంటారని సినీ జర్నలిస్టులు చెబుతున్నారు. తన శ్రమకు తగిన ప్రతిఫలాన్ని రాబట్టుకుంటారని, అదే టైంలో హిపోక్రసీ కూడా లేదని, పాత్ర డిమాండ్ చేస్తే వెంటనే ఆ పాత్రలోకి దిగిపోతారని చెబుతున్నారు. ఇక pavitra lokesh డైరెక్షన్లో రాజమహేంద్రవరం మహాకాళేశ్వర ఆలయం విశిష్టత నేపథ్యంలో ఓ సినిమా తెరకెక్కింది. ఈ సినిమాలో వికే naresh, pavitra lokesh, దేవాలయ ధర్మకర్త పట్టపాగుల వెంకట్రావు, ఎంసీ వాసు నటించారు. నరేష్ సమర్పణలో విజయకృష్ణ గ్రీన్ స్టూడియోస్ పై ఈ సినిమా రూపొందింది. ఈ సినిమా షూటింగ్ సమయంలో pavitra lokesh కు నరేష్ కు పెరిగిన పరిచయం తర్వాత ప్రేమగా మారి వీరిద్దరు 2023లో వివాహం చేసుకున్నారు. మొత్తం మీద చిన్న వయసులోనే కుటుంబ బాధ్యతలను భుజాన వేసుకుని తెలుగు, కన్నడ, తమిళ్ మూవీస్ లో వరుసగా నటిస్తున్నారు pavitra lokesh. ఇవి pavitra lokesh కి సంబంధించిన ఆసక్తికర అంశాలు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.